ఓం నమః శివాయ. ఇవాళ ప్రజలందరి కోసం, ప్రపంచం కోసం ఒక అద్భుతమైన సాధనా విధానాన్ని ఎటువంటి ఉపదేశం అవసరం లేకుండా చేసుకునే ఒక అద్భుతమైన స్వర్ణ తారాదేవి కనక వర్ష సాధనా విధానాన్ని చెబుతున్నాను. ఈ సాధన పరిపూర్ణంగా సాధించిన వ్యక్తికి కనక వర్షం అనేది సాధ్యమవుతుందని గ్రహించండి. స్వర్ణతారాదేవి అనేది బంగారు వర్ణం, బంగారం ఇచ్చే దేవత కాదు. ఆమె బంగారమయ్యే శక్తి. ఆమె కాంతి సూర్యుని కంటే మృదువైనది, కానీ సంపదను కురిపించే శక్తి అనంతమైనదనే విషయాన్ని గ్రహించండి. పురాతన టిబెట్ తంత్రాల్లో ఆమెను సువర్ణ కాంతి తార లేదా ధనదాయిని మహాజ్ఞాన శక్తి అని పిలుస్తారు. ఆమెను ఎవరు కరుణతో, ప్రేమతో, భక్తితో పూజిస్తారో వారికి బాహ్యధనం, అతః జ్ఞానం, శాంతి ఒకేసారి ప్రసాదించబడతాయి ఈ మంత్ర సాధన ద్వారా. ఈ సాధనాన్ని నూట పది రోజులు క్రమబద్ధంగా చేయడం వల్ల ధన ప్రవాహం ప్రారంభమవుతుంది, మానసిక అశాంతి తొలగిపోతుంది, ఆత్మవిశ్వాసం, జ్ఞానం, సృజనాత్మకత పెరుగుతాయని గ్రహించండి. ఈ సాధనలో ప్రతిరోజు పాటించవలసిన నియమాలు: ఆహార నియమం. మొట్టమొదటిగా ఆహారం సాత్వికం అయి ఉండాలి. ఉల్లిపాయ, వెల్లుల్లి, మాంసం, మద్యం పూర్తిగా విసర్జించాలి. పసుపు, నెయ్యి, తేనె, పాల పదార్థాలు ఈ సాధనలో శక్తిని పెంచుతాయని గ్రహించండి. ప్రతిరోజు జపం ముందు గోరువెచ్చని నీటితో స్నానం చేయాలనే విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. రెండు, మౌనం అనేది ఖచ్చితంగా పాటించాలి. జప అనంతరం కనీసం పదిహేను నిమిషాలు మౌనం పాటించాలి. ఎవరితోనూ మాట్లాడకూడదు, ఫోను ఉపయోగించకూడదు. జపం పూర్తయిన ఎమ్మడే ఆ మౌనమే తారాశక్తి నీ మనసులో స్థిరం చేస్తుందని గ్రహించు. ఇక మూడవది ధ్యానం. జపం ముందు దీపం ముందు కూర్చొని రెండు నిమిషాలు కళ్ళు మూసుకొని బంగారు కాంతిని ఊహించండి. హృదయంలో బంగారు తార కూర్చుని ఉందని భావించండి. కళ్ళని సగం మూసి అరమోడుపు నేత్రాలతో ఉంచి జపం ప్రారంభించండి. నిద్ర నాలుగో నియమం. నిద్ర మరియు శుద్ధి నియమం. రాత్రి పది గంటల లోపు నిద్రపోవాలి. ఉదయం నాలుగు నుంచి ఆరు మధ్య లేచి జపం చెయ్యాలి. ప్రతిరోజు శుభ్రమైన వస్త్రాన్ని ధరించాలనే విషయాన్ని గ్రహించండి. సంపద ఉన్నవాళ్ళు ప్రతిరోజు ఒక కొత్త వస్త్రాన్ని ధరిస్తే ఇంకా ఉత్తమం. ఇక ఐదు, ప్రతి శనివారం లేదా ఆదివారం ఒక చిన్న దానం చేయండి. పసుపు వస్త్రం లేదా తీపి పదార్థం, పసుపు పండు లేదా పులిహారం, చిన్న చిన్న పులిహారం లాంటి ఏదైనా సరే ఈ దానంతో మనశ్శాంతితో చేయాలి, గర్వం లేకుండానే గ్రహించండి ఈ దానాన్ని. ఈ సాధనకి ఈశాన్య మూలం శుభశక్తి ప్రవాహ దిక్కు. అంటే మీ ఇంట్లో ఈశాన్య మూలంలో ఈ సాధనకు ఉపక్రమించండి. మీ ఇంట్లో కావచ్చు, ఎక్కడైనా సరే, బయట కుదిరితే బయట, ఇది ఇంట్లోనే చేసుకునే సాధన. కానీ మీరు బయట కుదిరి అందరూ ఇళ్ళలో కూర్చోలేరు కనుక బయట ఒకే ప్లేస్లో మీరు సాధన చేయగలిగితే అత్యంత ఉత్తమం.
ఇక్కడ ఈ వీడియోలో మేము ఈ అమ్మవారి ముఖ చిత్రాన్ని కూడా ఇస్తాం, ఫోటోని. బంగారు కాంతితో పద్మాసనంలో కూర్చుని కుడి చేత్తో వరముద్ర, ఎడమ చేత్తో పద్మం పట్టుకొని ఉంటుంది ఆ తల్లి. దీపం పసుపు పసుపు కలిపిన నూనె లేదా ఆవు నెయ్యితో వెలిగించడం ఉత్తమం. ఆవు నెయ్యి దొరకనప్పుడు నూనెలో పసుపు కలిపి దీపం వెలిగించి పెట్టుకోండి. వీలైతే ఆవు నెయ్యే వాడండి. ఆసనం పసుపు రంగు వస్త్రం లేదా కుశాసనం. కుశాసనం అంటే దర్భాసనం వేసుకోండి. శంభాసనం ఉన్న వాళ్ళు శంభాసనం వేసి చేసుకోండి. జపమాలగా స్ఫటిక లేదా పసుపు రత్నం మాల నూట ఎనిమిది బీజాలున్న వాటిని వాడండి. ఇక్కడ మంత్రం చెబుతున్నాను, సావధానంగా వినండి. ఇది చాలా పెద్ద మంత్రం, కొంచెం జాగ్రత్తగా వినండి. ఓం హ్రీం శ్రీం శ్రీం హూం పట్ స్వర్ణతారాయే తుత్తారే తూరే హ్రీం హ్రౌం హ్రీం ఫట్ జ్ఞానదీపే సువర్ణకాంతి రత్న ధన ప్రదాయినే హ్రీం. ఓం తారే మైత్రయే కరుణామయే మహాప్రకాశయే హ్రాం హ్రీం హౌం హ్రీం వజ్ర హృదయ తారే సర్వలోక శాంతి ప్రదాయే హ్రీం హూం ఫట్ శ్రీం హ్రీం ద్రీం క్లీం హౌం స్వర్ణతారాయే బోధి హృదయ విశుద్ధ కర్ణే ఓం తారే తూరే హ్రీం హూం ఫట్ శాంతి జ్ఞాన ప్రకాశ స్వర్ణ వర్షం మమ గృహం దేహి స్వాహ. ఈ మంత్రాన్ని మీరు మళ్ళా జాగ్రత్తగా వినండి. విన్న తర్వాత రాసుకోండి, రాసుకొని చేసుకోండి. జప విధానం: ముందుగా ఒక దీపం వెలిగించి చేతులతో నమస్కరించండి దీపాన్ని మీ పూజా మందిరంలోనే. అది ఈశాన్యం మూల అయితే ఇంకా మంచిది. కళ్ళు మూసి మూడు సార్లు ఓం శాంతి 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 అని పలకండి. ఆ తర్వాత పైన చెప్పిన మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మేము చెప్పిన జపమాలతో తీసుకొని జపాంతరంలో చేతులు హృదయం మీద ఉంచి జపం పూర్ నూట ఎనిమిది సార్లు జపం పూర్తయిన తర్వాత మీ చేతులు మీ కుడి చేతిని హృదయం మీద ఉంచి కనక వర్షం స్వర్ణతారే నమః, కనక వర్షం ప్రసరించు అని పలకండి మనసులో. సాధారణంగా ఈ సాధన పదకొండు రోజులకి ఒక ఫలితం ఉంటుంది. ప్రభాస్థితి అంటారు. మనశ్శాంతి, హృదయంలో తేలిక, నిద్రలో స్వర్ణకాంతి, ఇంట్లో అడ్డంకులు తొలగిపోవడం, ఆర్థిక ఆశలు ప్రేరణ కలిగిస్తుంది. చిన్న ధనప్రాప్తి లేదా సహాయం దొరుకుతుంది పదకొండు రోజులతో. ఇలా కాకుండా ఈ పదకొండు రోజులు కాకుండా నలభై ఒక్క రోజులు చేస్తే ఏం ఫలితం వస్తుందో చెప్తాను. ధన మార్గ స్థితి, ఆర్థిక మార్గాలు మీకు మూసుకుపోయినటువంటి ఆర్థిక మార్గాలన్నీ తెరుచుకుంటాయి. కలలో బంగారు కాంతి, స్వర్ణమాత దర్శనం, కొత్త ఉద్యోగం లేదా లాభదాయకమైన మార్గం మీకు చూపిస్తుంది. అలాగే యాభై ఐదు రోజులు ఈ సాధన చేస్తే వచ్చే ఫలితం సమృద్ధి స్థితి. ఈ స్థితిని సమృద్ధి స్థితి అంటారు. ధైర్యం, ధనబలం, ఉష్ణతో కూడిన ఆత్మబలం, ఆస్తి, వ్యాపార లాభాలు, బంగారు వస్తువు లేదా ధన సూచక వస్తువు లభ్యమవుతుంది. ఇక నూట పది రోజులు, ఈ నూట పది రోజులు ఒక దీక్షగా ఈ సాధన చేసే వ్యక్తులు కలిగే పరిస్థితి ఏంటంటే స్వర్ణ సిద్ధి స్థితి అంటారు దీన్ని.
ధ్యానంలో బంగారు వర్షం అనుభవంలోకి వస్తుంది. నీ ఇంట్లో కూడా అదే అనుభవంలోకి వస్తుంది. మనసులో అచంచల శాంతి, ఆత్మలో కాంతి, నిరంతర ధన ప్రవాహం ప్రారంభమవుతుంది. ఆ తల్లి అలా అనుగ్రహిస్తుంది. ఇక ఐదో స్థితి నూట పంతొమ్మిది రోజులు ఫలితం పూర్ణ సిద్ధి స్థితి అంటారు దీన్ని. ఆ మాత నీ ఒక్కడికి మాత్రమే సాక్షాత్కారం కలిగి అనుభవం నీ అనుభవం లేకొస్తుంది ఆ మాత సాక్షాత్కారం. ధనమయ జీవితం, కరుణతో కూడిన జ్ఞానం, ఆత్మలో శాంతి, చుట్టూ ధన సమృద్ధి. ఇలా నూట పంతొమ్మిది రోజులు ఎవరైతే ఈ సాధన చేయగలుగుతారో, పదకొండు రోజులు ఈ సాధనలో పదకొండు రోజులు చేయొచ్చు, నలభై ఒక్క రోజు చేయొచ్చు, యాభై ఐదు రోజులు దీక్షగా చేయొచ్చు, నూట పది రోజులు దీక్షగా చేయొచ్చు, నూట పంతొమ్మిది రోజులు పూర్ణ దీక్షగా చేయొచ్చు. దీనికి ఉపదేశం అవసరమే లేదని గ్రహించండి. ఈ సాధనలో పూర్తిగా నిషేధించవలసిన వివరాలు చెప్తాను. ఈ సాధన చేసే వ్యక్తులు మద్యపానం, మాంసాహారం, వ్యామోహం, అబద్ధం, వర్జ్యం. అంటే లేట్ చేయకూడదు ఏ పనిని కూడా. కోపం, అసూయ, దుఃఖం ఈ సమయంలో జప సమయంలో దూరంగా ఉంచాలని గ్రహించండి. ఇతర సాధకులపై విమర్శ చేయకూడదు. మీరు ఈ సాధన చేయవలసిన సమయం ఉదయం నాలుగు గంటల నుంచి ఆరు గంటల లోపు స్నానం, దీపం, జపం, నూట ఎనిమిది సార్లు జపం. నాలుగు గంటలకు స్నానం చేసి నాలుగు నుంచి ఆరు గంటల లోపు ఈ సాధనకు ఉపక్రమించాలనే విషయాన్ని గమనించండి. ఆ సమయంలో స్నానం, తర్వాత దీపం, తర్వాత జపం. మధ్యాహ్నం సమయంలో మౌనం పదిహేను నిమిషాలని ఖచ్చితంగా మౌనాన్ని పాటించండి. ఆ స్వర్ణతారాని మీ మనసులో ఆ పదిహేను నిమిషాలు ఊహించుకోండి. సాయంత్రం ఆరు ఆరు నుంచి ఏడు గంటల మధ్య చిన్న దీపం. ఇవి సాధన పూర్తిగా చేయలేని వ్యక్తులు ఇక్కడ ఇంకో ఉపాయం చెప్తున్నాను మీకు. ఈ సాధనని నూట పంతొమ్మిది రోజులు కావచ్చు, ఏదైనా దీక్ష దీక్షగా చేయలేని వ్యక్తుల కోసం సాయంత్రం పూట ఆరు నుంచి ఏడు గంటలకి దీపారాధన చిన్న మంత్రం ఇక్కడ చెప్తున్నాను. పదకొండు సార్లు జపిస్తే చాలు. ఇది ఒక సిద్ధి కోసం కాదు, నిరంతరం మీరు ఇది రోజు చేసుకుంటూ ఉండడం వల్ల మీ జీవితాల్లో ప్రముఖమైన మార్పులు జరుగుతూ ఉంటాయని గ్రహించండి. రాత్రి జపం తర్వాత ఓం శాంతి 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 అనుకొని స్వర్ణతార ఆకాశం నుంచి రాదు. ఇక్కడ లాస్ట్లో ఆ చిన్న మంత్రాన్ని చెప్తాను, సావధానంగా వినండి. ఈ సాధన చేయలేని వ్యక్తులు సాయంత్రం పూట చేసే విధానం చెప్తున్నాను కదా, అది లాస్ట్లో చెప్తాను ఆ మంత్రాన్ని. దాన్ని మీరు సాధన చేయలేని వ్యక్తులు సాధన చేసుకోండి, దీక్షగా చేయలేని వ్యక్తులు. ఇకపోతే స్వర్ణ తారాదేవి ఆకాశం నుంచి రాదు, అది తారామాత హృదయం నుంచి ఒక వర్షపు జల్లులా కురుస్తుంది ధనం. ఆ హృదయం మనసుకు తల వంచినప్పుడు మాత్రమే, నీ మనసు ఆ అమ్మవారి హృదయానికి తల వంచినప్పుడు మాత్రమే ఇది జరుగుతుంది. రోజువారి, ఇప్పుడు చెప్పాను కదా, రోజువారి మీరు ఏ సాధనలో లేకుండా, ఎటువంటి నియమనిష్టలు లేకుండా చేసుకోవాలనుకునే వ్యక్తులు ఇక్కడ ఒక చిన్న మంత్రం చెప్తున్నాం, ప్రతిరోజు జపించుకోండి. పూర్ణంగా మీరు సిద్ధి పొందాలంటే నూట పంతొమ్మిది రోజులు చేయాల్సిందే. మాకంత సమయం లేదు, అయినా మాకు అమ్మవారు మమ్మల్ని అనుగ్రహించదా అనే వాళ్ళకు కూడా ఇక్కడ ఒక ఉపాయం చెబుతున్నాను, చేసుకోండి.
ఇక్కడ ఈ మంత్రాన్ని ఓం సువర్ణతారే ధనప్రదాయిని హ్రీం హ్రూం హ్రౌం స్వాహ అనే మంత్రాన్ని సాధన పూర్తిగా దీక్ష దీక్షలో లేకుండా చేసేవాళ్ళు సాయంత్రం పూట ఆరు నుంచి ఏడు గంటల అప్పుడు ఈ మధ్యలో పదకొండు సార్లు జపించండి. ఇది తారామాత శక్తి రోజు సజీవంగా మిమ్మల్ని ఉంచుతుంది. మీ డబ్బులకు కావచ్చు, మీ సంపదకు కావచ్చు, ఎటువంటి ఆటంకం కలిగినా అమ్మవారు మళ్ళా తిరిగి మీకు సంపద చేకూర్చే విధంగా ఉంటుంది. ఇది అందరూ చేసుకోవచ్చు. దేవి వర్ష సాధన పూర్తి సాధనా విధానం. ప్రతి దశలో శాంతి, కాంతి, ధనం ఈ మూడు అనుభవాలుగా మీకు మీ ఇంటికి, మీ మనసుకి, మీ శరీరానికి కలుగుతాయని గ్రహించండి. ఇకపోతే భక్తితో క్రమంగా సాధన బట్టి ఒక దీక్ష బట్టి చేసేవారికి మాత్రం తారామాత స్వయంగా బంగారు వర్షాన్ని ప్రసాదిస్తుందని గ్రహించండి. గుర్తుపెట్టుకోండి ఆయన, ఏ దీక్ష లేకుండా ప్రతిరోజు పదకొండు సార్లు చేసే వాళ్ళకి ఓం సువర్ణతారే ధనప్రదాయిని హ్రీం హ్రూం హ్రౌం స్వాహ అనే మంత్రం. దీక్ష బట్టి చేయాలంటే మొదట్లో చెప్పిన పెద్ద మంత్రాన్ని మీరు ఆ సుదీర్ఘమైన మంత్రాన్ని రాసుకొని చేసుకోండి. ఈ ప్రపంచంలో ఇప్పటి వరకు మీరు ఎన్న అనేక సాధనలు వినే ఉంటారు మన ఛానల్ నుంచి, కానీ ఇది అత్యంత అద్భుతమైనది, మహిమాన్వితమైనది. ఎందుకంటే మనిషికి ధనం అనే ఇంధనం అత్యంత అవసరం. ఆ ఇంధనానికి ప్రసాదించే దేవత ఈమ. ఆ ఇంధనాన్ని, ధనం అనే ఇంధనాన్ని మనిషికి ప్రసాదించే దేవత ఈమ. కనుక ఈ సాధనలో రెండు రక అంటే ఐదు రకాలుగా ఉంటుంది. చెప్పున్నాను దాంట్లో పూర్తిగా వినండి. ఏ సాధన మేము దీక్షగా చేయలేము అనుకునే వాళ్ళకు కూడా ఇందులో పరిష్కారం ఇచ్చున్నాను. ఆ చిన్న మంత్రాన్ని చేసుకుని ప్రతిరోజు మీరు ఈ మంత్రాన్ని చేసుకుని మీ దైనందిన కార్యక్రమాల్లో ఎటువంటి నియమాలు పాటించకుండా దైనందిన కార్యక్రమాల్లో ఉండవచ్చు. ఎవరు ఆ చిన్న మంత్రాన్ని చేసేవాళ్ళు. పెద్ద మంత్రం కనక వర్షాన్ని ఆశ్రయించే వాళ్ళు మాత్రం, ఆశించే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నియమనిష్టలు పాటించి చెయ్యాల్సిందే. గుర్తుపెట్టుకోండి సాధకులారా, మామూలు జనాలైనా ఎవరైనా సరే, మాటలు వచ్చిన వాళ్ళు కావచ్చు, మాటలు రాని వాళ్ళు కావచ్చు, ఎవరైనా ఈ సాధన చెయ్యొచ్చనే విషయాన్ని గ్రహించండి. ఇది అద్భుతంగా మీ జీవితాల్లో వెలుగును ప్రసాదిస్తుందనడంలో సందేహం ఏమాత్రమూ లేదు. కనుక అందరూ చేసుకుని సుఖపడండి. సర్వే జనా సుఖినో భవంతు.